లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పెదపల్లి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఇతరులను కించపరిచే విధంగా సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని రామగుండం సిపి శ్రీనివాస్ హెచ్చరించారు పార్లమెంటరీ ఎలక్షన్స్ స్టార్ట్ ఇప్పుడు అంత మెటీరియల్ తర్వాత సిబ్బంది పోలీస్ ఆఫీసర్స్ ఈ సందర్భంగా చాలా మంది క్యాంపెయిన్ అయిన తర్వాత అయిపోయింది క్యాంపెయిన్ చేయడం అనేది క్లోజ్ అయిపోయింది దాని తర్వాత సోషల్ మీడియాలో ఇంకా క్యాంపెయిన్ తైపు తర్వాత ఒకరిని కించపరుస్తూ ఒక పార్టీని కానీ ఒక పార్టీ క్యాండిడేట్ని కానీ తర్వాత ఒక ప్రైవేట్ వ్యక్తిని కానీ తర్వాత ఈ ఎలాంటి పర్సన్స్ని కానీ ఒకరికొకరు పాత వీడియోస్ని మార్ఫింగ్ చేసి ఉన్న వీడియోస్ని లేనట్టుగా లేని వీడియోస్ని ఉన్నట్టుగా కొంత మార్ఫింగ్ చేసి వీడియోలలో పెడుతున్నారు అవి సర్క్యులేట్ చేస్తున్నారు ఇలాంటి ఫేక్ వీడియోస్ పెట్టిన వాళ్ళని చాలా కఠినంగా శిక్షించబడతారు కఠినమైన కేసులు రిజిస్టర్ చేయబడతాయి ఈ పెద్దపల్లి కాన్స్టిట్యూషన్స్లో మనం రామగుండం కానీ మంచిర్యాలు కానీ ఎక్కడైనా సరే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికైనా మీరు ట్రాన్స్మిషన్ చేసిన మీరు అడ్మిన్ గ్రూపును అడ్మిన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని దాని తర్వాత ట్రాన్స్మిట్ చేసిన వాళ్ళని ఫార్వర్డ్ చేసిన వాళ్ళని డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళకి అగెనిస్ట్గా కేసులు చేయబడతాయి కఠినమైన సెక్షన్స్ పెట్టబడతాయి ఈవెన్ పీడి యాక్ట్ కూడా పెట్టడానికి మేము వెనకాడము ఇవన్నీ మానుకోండి ఎవరు ఎవరు దీని నుంచి చేయకూడదు ఇది అంత ఒకరి కించపరిచే తర్వాత పరువు నుండి నష్టపరిచే కార్యక్రమాలు సో ఇవన్నీ ఎవరు పెట్టినా వాళ్ళని ఇమీడియట్గా మీరు డిలీట్ చేసుకోండి ఆర్ మీరు బ్లాక్ చేసుకోండి అట్లాంటి వాళ్ళని ఇమీడియట్గా మాకు కంప్లైంట్కి ఇవ్వండి ఎవరైతే ఇలా ఫార్వర్డ్ చేస్తున్నారో కంప్లైంట్ ఇవ్వండి వాళ్ళని మీద చర్యలు తీసుకోబడతాయి ఈరోజు ఈ యొక్క వార్నింగ్ ఇస్తున్నాము ఎవరు అలాంటి వీడియోలు పెట్టకూడదని నేను వార్నింగ్ ఇస్తున్నాను ప్లీజ్ నోట్ ఆల్ ద పీపుల్